Big boss అని చెప్పాలో పోర్న్ వీడియోస్ అని చెప్పాలో ఇవి పక్కన పెట్టేస్తే సమాజానికి చిర్రెత్తుకొస్తే ఏం జరుగుతుందో అదే జరగబోతుంది. బిగ్ బాస్ షోని ఆపివేయకపోతే ఈ బిగ్ బాస్ హౌస్ ఏదైతే ప్రోగ్రాం జరుగుతుందో దాన్ని మేము ముట్టడి చేస్తాం, కంట్రోల్లోకి తీసుకుంటాం, చెల్లా చెదురు చేసేసి మొత్తం రచ్చరచ్చ చేస్తాం అంటూ హైదరాబాద్లో కంప్లైంట్ ఇచ్చారు. ఆల్రెడీ కర్ణాటకలో బిగ్ బాస్ షో బ్యాన్ చేశారు. ఎన్నిసార్లు చెప్పినా వినకపోతే ఏం జరుగుతుందో అది చేసి చూపిస్తాం. సమాజానికి పనికొచ్చే సినిమాలు ఎలాగూ లేవు, సంసారాలు నిలబెట్టే టీవీ సీరియల్స్ ఎలాగూ లేవు. నాగార్జున లాంటి పెద్ద సీనియర్ నటుడు ఇలాంటి షోస్కి హోస్ట్గా ఉండడం కరెక్ట్ కాదు. కమర్షియల్గా ఆలోచించి మీ స్వార్థానికి ఆలోచించి ఇలాంటి షోలు నడిపితే సమాజం పాడైపోతుంది. పిల్లలు వీటిని చూసి నిజమనుకొని ఇలాగే ఉండడం కరెక్టేమో, బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే ఒక అమ్మాయిని సెట్ చేస్తారేమో, ఆ అమ్మాయితో మనం హగ్గి చేసుకోవచ్చేమో, వెనక నుంచి వాటేసుకోవచ్చేమో, ఇలా చేస్తే వాళ్ళు ఏమీ అనరేమో, ఈ అపోహలో పడిపోతున్నారు స్టూడెంట్స్. దీనికి నేను కూడా agree, I agree with that point. నేను ఒకవేళ బిగ్ బాస్ చూస్తే మా అబ్బాయి కానీ మా అమ్మాయి కానీ మా అమ్మ కానీ నా పక్కన కూర్చొని చూడలేని పరిస్థితి. ఇలాంటి షోస్ అవసరమా? లేదా దీన్ని బి గ్రేడ్ షోగా కన్సర్న్ చేయాల్సి ఉంటుంది. అంటే పెద్దలకి మాత్రమే, పెద్దలే చూడలేకపోతారు, ఇంకా పిల్లలు ఏం చూస్తారు. సో మొత్తానికి ఒకప్పుడు జబర్దస్త్ కూడా చాలా బాగుండేది, జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్. అప్పట్లో నేను టెన్ థర్టీకి వస్తే కూడా నిద్ర మేలుకుని మరీ చూసేవాడిని. హెల్తీ కామెడీ చాలా బాగుండేది. హైపరాది అనే వెధవ వల్ల మొత్తం ఎంత చెల్లించుకోవాలో మూల్యాన్ని అంత చెల్లించుకుంది. అన్నీ డబుల్ మీనింగ్ డైలాగ్స్. సేమ్ అది కూడా అంతే, భార్య పిల్లలతో తల్లిదండ్రులతో కలిసి కూర్చొని చూడలేని ప్రోగ్రామ్ అది. సో ఇప్పుడు బిగ్ బాస్ కూడా అదే పరిస్థితికి వచ్చింది. త్వరలో దీనికి కూడా డాట్. Please subscribe.